శ్రీ గురుభ్యో నమః. మనం ఈరోజు ఈ వీడియోలో వృషభ రాశి వారికి ఈ నవంబర్ నెల ఎలా ఉండబోతుందో నేడు చూద్దాం. అయితే వీరు పాటించవలసిన పరిహారాలు ఏమిటి, అలాగే చేయవలసిన దేవతా ఆరాధన ఏమిటో కూడా తెలుసుకుందాం. వృషభ రాశిలోకి కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, అలాగే రోహిణి నక్షత్రం 4 పాదాలు మరియు మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు వస్తారు. ఈ రాశి జ్యోతిష చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారికి ఈ సమయంలో కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. వారి కారణంగా వీరు ఈ సమయంలో మానసిక ప్రశాంతతను అలాగే ఆర్థిక పరంగా అభివృద్ధిని పొందుతారు. అలాగే మీరు ఈ సమయంలో ఆర్థిక సంస్థల నుండి మీరు తీసుకున్న అప్పులను తీర్చేసి కొత్త రుణాలను కూడా పొందుతారు. ఇక ఈ రాశివారు ఈ సమయంలో వృత్తి మరియు ఉద్యోగపరంగా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఈ సమయంలో చేసే దూర ప్రాంత ప్రయాణాల వల్ల మీరు ఆర్థిక పరంగా అభివృద్ధిని పొందుతారు. ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల మీరు ఈ సమయంలో ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో కుటుంబపరమైన సమస్యలు ఎక్కువగా ఉండటం వలన మానసిక ప్రశాంతత ఉండదు. అందువల్ల మీరు ఈ సమయంలో ప్రతిరోజు యోగా మరియు మెడిటేషన్ చేస్తే మీకున్న మానసిక ఒత్తిడి తగ్గుతుంది. అలాగే ఈ రాశి గల భార్యాభర్తల మధ్య కూడా ఈ సమయంలో విభేదాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల మీరు ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు బాగా ఆలోచించి మాట్లాడడం మంచిది. అలాగే ఈ రాశి గల నిరుద్యోగులకు ఈ సమయంలో ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అంతేకాదు ఈ రాశి గల విద్యార్థులకు ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ రాశి గల వారు ఎవరికైతే ఇప్పటి వరకు వివాహం జరగలేదో వారికి కూడా ఈ సమయం బాగుంటుంది. ఇక ఈ రాశి గల రాజకీయ నాయకులకు ఈ సమయంలో పదవి యోగం కూడా ఉంది. అంతేకాకుండా ఈ రాశి గల కళాకారులకు మరియు సినిమా రంగంలో పనిచేసే వారికి ఈ సమయంలో అద్భుతమైన అవకాశాలు వస్తాయి. అలాగే ఈ రాశి గల వ్యాపారస్తులకు కూడా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉండటం వలన వారు చేసే వ్యాపారంలో అధిక లాభాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల భాగస్వామ్య వ్యాపారస్తులకు మాత్రం ఈ సమయంలో ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉండటం వలన మీరు వ్యాపారం చేసే భాగస్వామితో మీకు విభేదాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అందువల్ల మీరు ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం ఎంతో మంచిది. సో ఫ్రెండ్స్, మరి చూసారుగా, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు.